వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఇక్కడ నుంచి ప్రారంభం, జిల్లా కేంద్రం నుంచి ప్రారంభమవుతున్న ఈ ర్యాలీ ఇక్కడ నుంచి గొప్ప ర్యాలీగా మనం బయలుదేరి ముందుగా అమ్మాయిలు స్టూడెంట్స్ ఉంటారు, గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటారు, ఆ తర్వాత బాయ్స్ స్టూడెంట్స్ ఉంటారు. దయచేసి ఆ డిసిప్లిన్ పాటించండి. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు ఆ, పచ్చ జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని, ర్యాలీని ప్రారంభిస్తున్నారు. Thank you sir, thank you very much.
Car పొగమంచు మోజులోన మారుకురా నువ్వు మానవ
వెనక స్టూడెంట్స్ అంతా స్లోగన్స్ ఇవ్వాలా? దయచేసి మన పోలీస్ అధికారులు కూడా వాళ్ళ క్రమ పద్ధతిలో లైన్ కొట్టేటట్టు చేయండి. ముందుగా గర్ల్స్ స్టూడెంట్స్ వస్తారు, ఆ తర్వాత బాయ్స్ వస్తారు. దయచేసి ఆ
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగ.
Good morning students. So వేదిక మీద ఉన్న గౌరవనీయులు ఎస్పీ గారికి, చైర్మన్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, డిడబ్ల్యూ గారికి, మిగతా అందరు అధికారులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, most importantly my dear students, very good morning to all of you once again. Firstly, మీరు ఈరోజు పొద్దున ఇంత త్వరగా మిమ్మల్ని లేపి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు, మీరు ఇక్కడికి మంచి యూనిఫామ్స్లో ఇంత డిసిప్లిన్గా నిల్చున్నందుకు చాలా చాలా thanks. ఈరోజు ఏంటిదో మనందరికీ తెలుసు. మీకు అడిషనల్ ఎస్పీ గారు చెప్పారు, ఎస్పీ మేడం కూడా చెప్పారు, చైర్మన్ గారు కూడా చెప్పారు. Today is International Day Against
ఇది మన డ్యూటీ ఉంటుంది. అంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, ఇది మనది కాదు అని ఉండకూడదు. మనకి ఎవరైనా మన మిత్రులు ఎవరైనా ఉంటే ఆర్ మన ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే మీరు ఇమీడియట్లీ వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళు వినకపోతే మేమందరూ ఉన్నాము, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నాము, మీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉన్నారు, ఆర్ మీ స్కూల్లో కాలేజ్లో ఉంటే మీ టీచర్స్ ఉంటారు, మీ ప్రిన్సిపల్స్ ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలి. ఇది అంటే వాళ్ళకి ఇది రీహాబిలిటేషన్ చేయాలి. అంటే వాళ్ళు ఈ డ్రగ్స్ కి గురి అయ్యి వాళ్ళ వాళ్ళ జీవితం కాదు, వాళ్ళ ఫ్యామిలీ జీవితం కూడా నాశనం అవుతుంది. అది మేము ప్రివెంట్ చేయాలి. సో ఇది కంప్లైంట్ చేసేదానికి అని కాదు ఇది ముఖ్య ఉద్దేశము. మేమందరూ ఇది సహకరించి ఈ వనపర్తి జిల్లాలో డ్రగ్ ఫ్రీ చేయాలని ఇది ముఖ్య ఉద్దేశం. అండ్ వనపర్తి కలెక్టర్ గారికి, జెడ్పీ చైర్మన్ గారికి, additional collector, okay, very good. I think మీరందరూ చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు. సో నేను చాలా టైం తీసుకోను. నా సందేశం ఇవ్వడానికి మీకు ఆల్రెడీ కళా బృందం ద్వారా సందేశం ఇచ్చారు, అడిషనల్ ఎస్పీ మేడం ఇచ్చారు, then మన జెడ్పీ చైర్మన్ అందరూ ఇచ్చారు. సో ఈ ముఖ్య ఉద్దేశం ఈ రోజు ప్రోగ్రామ్కి ఏమిటంటే
గారిని, జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాము.
పోస్టర్ని మేడం గారు మరియు కలెక్టర్ గారు విద్యార్థులందరూ కలిసి ఒక పోస్టర్ని కూడా వాళ్ళు తయారు చేశారు. అది కూడా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత ముందుకు వెళ్ళండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి విద్యార్థి, వాళ్ళ విద్యార్థుల అధ్యాపకులు, ఆ కాలేజీ నిర్వహించడం నిర్వహించబడిన మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా ఈరోజు అంతర్జాతీయ దినోత్సవం అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయబడిన ఈ గొప్ప ర్యాలీ ఇక్కడితో ఈ ర్యాలీని ముగిస్తున్నాము. దీనిలో పార్టిసిపేట్ అయిన
డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, అలాగే డిడబ్ల్యూఓ గారు మొత్తం అంగన్వాడీ కేంద్ర ఆధ్వర్యంలో అందరి పిల్లలని, పెద్దలని, డిపార్ట్మెంట్స్ అందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. వారికి డ్రగ్స్ నిర్మూలన సందేశం, డ్రగ్స్ వలన ఎలాంటి ఇబ్బందులు మొత్తం కుటుంబానికి వస్తాయి, ఎలా ఒక్కసారి దాని లోపల పడిపోతే మొత్తం జీవితమే దానివల్ల ఖరాబ్ అయ్యే అవకాశం ఉందని వాళ్ళకి తెలియడం తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే వీటి వాడకంలో కానీ వీటిని విక్రయించే ప్రయత్నం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి త్వరగా ఇవ్వమని వాళ్ళని కోరడం జరిగింది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఈ డ్రగ్స్ నిర్మూలన దినోత్సవం రోజు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డ్రగ్స్ వాడుతున్నారో వాళ్ళకి మనం దయచేసి చెప్పాలి. వాళ్ళని కొద్దిగా కౌన్సిలింగ్ అవసరం ఉంటే కౌన్సిలర్స్ పంపించాలి. మా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సందర్భిస్తే వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.